మన ల్యాప్టాప్ల మీద, కంప్యూటర్ల మీద రకరకాల రంగుల్లో USB ports చూస్తూనే ఉంటాం కదా. తెలుపు, నలుపు, నీలం ఇలా చాలా రంగులు. ఎప్పుడైనా అనిపించిందా అసలు ఈ రంగులకేమైనా అర్థం ఉందా అని? ఉందండి. వాటి వెనుక ఒక పెద్ద టెక్నాలజీ కథే ఉంది. ఈరోజు దాని గురించే మనం తెలుసుకోబోతున్నాం. చూడటానికి ఇవి మామూలు రంగుల్లానే అనిపించొచ్చు. కానీ ఈ చిన్న రంగుల వెనకున్న తేడానే మన ఫైల్స్ ఎంత ఫాస్ట్గా ట్రాన్స్ఫర్ అవుతాయి, మన ఫోన్ ఎంత స్పీడ్గా ఛార్జ్ అవుతుంది అనేదాన్ని డిసైడ్ చేస్తుంది. ఇంతకీ ఆ తేడా ఏంటి? దాని వెనకున్న కథ ఏంటి? పదండి చూద్దాం. సరే, అయితే ఈ కథను మనం మొదటి నుంచి మొదలు పెడదాం. అంటే USB చరిత్రలోకి ఒకసారి తొంగి చూద్దాం. అసలు ఇదంతా ఎక్కడ మొదలైందో, ఆ మొదటి స్టాండర్డ్స్ ఏంటో తెలుసుకుందాం. అన్నింటికంటే ముందుగా మనం చూసేది తెలుపు రంగు పోర్ట్. ఇది అన్నింటికంటే పాతదనమాట. USB 1.x అనే స్టాండర్డ్కి ఇది గుర్తు. ఇది ఎప్పుడొచ్చిందంటే 1996లో. దీని మాక్సిమం స్పీడ్ సెకనుకి కేవలం 12 మెగాబిట్స్. అవును, 12 Mbps మాత్రమే. ఈ రోజుల్లో మనకు ఇది చాలా చాలా నెమ్మదిగా అనిపించొచ్చు. కానీ అప్పట్లో ఇది ఒక విప్లవం లాంటిది. అయితే ఇక్కడో చిన్న విషయముంది. ఇందులో డేటా ఒకేసారి పంపగలరు లేదా తీసుకోగలరు, అంతే. రెండూ ఒకేసారి జరగవు. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక వన్ వే రోడ్ లాంటిది. ట్రాఫిక్ ఒకే వైపు వెళ్తుంది. మరి దీన్ని దేనికి వాడేవాళ్ళంటే ఎక్కువగా కీబోర్డ్లు, మౌజులు ఇలాంటి చిన్న చిన్న తక్కువ స్పీడ్ అవసరమయ్యే వాటికి. ఇప్పుడు ఈ పోర్ట్స్ మనకు దాదాపుగా కనిపించవు, ఏవైనా చాలా పాత కంప్యూటర్లు ఉంటే తప్ప. సరే, వైట్ పోర్ట్ తర్వాత వచ్చింది బ్లాక్ పోర్ట్, అంటే నలుపు రంగు పోర్ట్. ఇది 2000 సంవత్సరంలో వచ్చిన USB 2.0కి గుర్తు. స్పీడ్ విషయంలో ఇదొక పెద్ద అప్గ్రేడ్ అని చెప్పాలి. దీని స్పీడ్ సెకనుకి 480 మెగాబిట్స్. అంటే తెలుపు పోర్టుతో పోలిస్తే చాలా చాలా ఫాస్ట్. కానీ ఇప్పటికీ డేటా ట్రాన్స్ఫర్ మాత్రం సేమ్ ఆ వన్ వే రోడ్లాగే ఉండేది. అంటే ఒకేసారి పంపడం లేదా స్వీకరించడం. నిజానికి ఈ నలుపు రంగు USB 2.0 ports ఇప్పటికీ మనకు చాలా చోట్ల కనిపిస్తాయి. చాలా రకాల పెరిఫెరల్స్కి, అంటే వెబ్ క్యామ్లు, ప్రింటర్లు, ఫ్లాష్ డ్రైవ్లు, ఈవెన్ ఎక్స్టర్నల్ హార్డ్ డ్రైవ్లకు కూడా దీన్నే వాడతాం. ఇప్పటికీ ఇది చాలా ఉపయోగకరమే. కానీ పెద్ద పెద్ద ఫైల్స్, ముఖ్యంగా హై క్వాలిటీ వీడియోస్ ట్రాన్స్ఫర్ చేయాలంటే మాత్రం ఇది కొంచెం స్లో అయిపోయింది. ఇక ఇక్కడ్నుంచే అసలు గేమ్ మారింది. USB టెక్నాలజీలో ఒక కొత్త విప్లవం మొదలైంది. అదే సూపర్ స్పీడ్ శకం. ఇక్కడ స్పీడ్, పర్ఫార్మెన్స్ రెండూ అమాంతం పెరిగిపోయాయి. ఇక అందరికీ బాగా పరిచయమున్న నీలం రంగు పోర్ట్.
ఇదే USB 3.0. దీన్నే సూపర్ స్పీడ్ USB అని కూడా అంటారు. ఇది 2008లో వచ్చింది. ఇది కేవలం స్పీడ్నే కాదు, డేటా ట్రాన్స్ఫర్ అయ్యే పద్ధతినే మార్చేసింది. ఇందాక మనం వన్ వే రోడ్ అన్నాం కదా, ఇప్పుడు ఇది టూ వే హైవే అన్నమాట. అంటే ఒకేసారి డేటాను పంపగలరు, అలానే స్వీకరించగలరు. ఇక స్పీడ్ విషయానికి వస్తే మైండ్ బ్లోయింగ్. సెకెనుకి 5 గిగాబిట్స్ అంటే 5 Gbps. USB 2.0తో పోలిస్తే ఇది 10 రెట్ల కంటే ఎక్కువ వేగం. సింపుల్గా చెప్పాలంటే ఒక పెద్ద సినిమా ఫైల్ నిమిషాల్లో కాదు, కొన్ని సెకండ్లలోనే ట్రాన్స్ఫర్ అయిపోతుంది. అంత ఫాస్ట్ అన్నమాట. మరి ఇంత వేగం ఎక్కడ ఉపయోగపడుతుంది? ముఖ్యంగా ఎక్స్టర్నల్ సాలిడ్ స్టేట్ డ్రైవ్స్ అంటే SSDలకి, హై స్పీడ్ హార్డ్ డ్రైవ్లకి, కెమెరాల నుంచి పెద్ద పెద్ద ఫైల్స్ కాపీ చేయడానికి, ఇలాంటి పనులకు ఈ స్పీడ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ స్పీడ్ డిఫరెన్స్ ఎంతుందో చూడండి. తెలుపు పోర్ట్ అంటే USB 1.x కేవలం 12 Mbps. నలుపు పోర్ట్ USB 2.0 480 Mbps. కానీ నీలం పోర్ట్ USB 3.0 ఏకంగా 5000 Mbps. చూసారా ఎంత పెద్ద జంప్ ఉందో? ఆ తేడా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. టెక్నాలజీ ఎప్పుడూ ఆగిపోదు కదా. తర్వాత వచ్చింది టీల్, అంటే లేత నీలం రంగు పోర్ట్. ఇది USB 3.1కి గుర్తు. దీన్నే సూపర్ స్పీడ్ ప్లస్ అని కూడా పిలుస్తారు. ఇది USB 3.0 కంటే అడ్వాన్స్డ్ అన్నమాట. మంచి విషయం ఏంటంటే ఇది పాత డివైజులతో కూడా పనిచేస్తుంది. ఇక దీని స్పీడ్ ఎంత అనుకుంటున్నారు? సెకండ్కు 10 గిగాబిట్స్. అవును, USB 3.1 Gen 2 స్టాండర్డ్తో స్పీడ్ మళ్లీ డబల్ అయింది. టెక్నాలజీ ఎంత వేగంగా ముందుకెళ్తుందో కదా. సరే, ఇప్పటిదాకా మనం స్పీడ్, డేటా ట్రాన్స్ఫర్ గురించే మాట్లాడుకున్నాం. కానీ కొన్ని రంగులు కేవలం వేగాన్ని మాత్రమే కాదు, అంతకంటే ఎక్కువ సమాచారాన్ని ఇస్తాయి. ముఖ్యంగా పవర్, ఛార్జింగ్ లాంటి ఫీచర్స్ గురించి. మనకు కొన్నిసార్లు ఎరుపు, పసుపు, ఆరెంజ్ రంగులో కూడా పోర్ట్స్ కనిపిస్తాయి. ఇవి కొంచెం స్పెషల్. ఇవి కేవలం డాటా స్పీడ్ గురించే కాదు, పవర్ డెలివరీకి కూడా సంబంధించినవి. వీటిని ఆల్వేస్ ఆన్ పోర్ట్స్ అంటారు. అంటే ఉదాహరణకు ల్యాప్టాప్లో పసుపు రంగు పోర్ట్ ఉందనుకోండి, ల్యాప్టాప్ ఆఫ్ చేసినా లేదా స్లీప్ మోడ్లో ఉన్నా సరే ఆ పోర్ట్కి కనెక్ట్ చేసి ఫోన్ని ఛార్జ్ చేయొచ్చు. అలాగే ఎరుపు రంగు పోర్ట్స్, ఇవి చాలా ఫాస్ట్ స్పీడ్ ఇవ్వడమే కాకుండా ఈ ఆల్వేస్ ఆన్ ఛార్జింగ్ ఫీచర్ని కూడా అందిస్తాయి. చాలా పవర్ఫుల్ అన్నమాట. ఇప్పటిదాకా అంత బానే ఉంది. కలర్స్, వాటి స్పీడ్స్ అన్నీ తెలుసుకున్నాం. కానీ ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. అదేంటంటే ఈ కలర్ కోడింగ్ అనేది కంపెనీలన్నీ ఖచ్చితంగా పాటించాల్సిన రూలేమీ కాదు. అంటే దాని అర్థమేంటి? మనం కేవలం రంగును చూసి దాని స్పీడ్ని నమ్మేయొచ్చా? సమాధానం ఖచ్చితంగా కాదు. ఎప్పుడూ నమ్మకూడదు.
చాలా కంపెనీలు ఈ కలర్ కోడింగ్ని ఒక గైడ్ లైన్గా పాటిస్తాయి, అంతే. కానీ కొన్నిసార్లు డిజైన్ కోసం లేదా తమ బ్రాండ్ కలర్స్కి మ్యాచ్ అయ్యేలా వేరే రంగులను కూడా వాడొచ్చు. ఉదాహరణకు ఒక గేమింగ్ ల్యాప్టాప్లో అన్ని పోర్ట్స్ రెడ్ కలర్లో ఉండొచ్చు. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఒకటే, రంగు అనేది కేవలం ఒక హింట్, ఒక సూచన మాత్రమే, అది గ్యారంటీ కాదు. మరి ఖచ్చితంగా తెలుసుకోవాలంటే ఏం చేయాలి? సింపుల్, 3 స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్, పోర్ట్ రంగును గమనించండి, ఇదొక క్లూ మాత్రమే. సెకండ్, పోర్ట్ పక్కన ఏవైనా సింబల్స్ ఉన్నాయేమో చూడండి. ఎస్ఎస్ అనుంటే అది సూపర్ స్పీడ్ అని, మెరుపు గుర్తుంటే ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుందని అర్థం. ఇక మూడోది ఫైనల్ స్టెప్, 100% కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మీ డివైస్ స్పెసిఫికేషన్స్ చెక్ చేయండి. అంటే దాని మాన్యువల్ గానీ కంపెనీ వెబ్సైట్లో గానీ చూడాలి. అదే అసలైన నిజం. చూశారుగా, రోజు మన కళ్ల ముందు కనిపించే ఈ చిన్న రంగుల వెనుక ఎంత కథ ఉందో. ఇప్పుడు ఈ పోర్ట్స్ని డీకోడ్ చేయడం వచ్చేసింది. మరి ఇలాగే మన చుట్టూ ఉన్న టెక్నాలజీలో మన కళ్ల ముందే ఉండి మనం పట్టించుకోని రహస్యాలు ఇంకెన్ని ఉన్నాయో కదా, ఒక్కసారి ఆలోచించండి.